నువ్వు చెప్పింది కొంతవరకు నిజం కొంతవరకు కాదు వాట్ యూ హ్యావ్ సెడ్ ఈ పార్ట్లీ రైట్ అండ్ పార్ట్లీ నాట్ వాట్ యు హ్యావ్ సెడ్ ఈస్ పార్ట్లీ రైట్ అండ్ పార్ట్లీ నాట్ నువ్వు చెప్పేది కొంత నిజం కొంత అబద్ధం వాట్ యు సే ఈజ్ పార్ట్లీ ట్రూ పార్ట్లీ నాట్ వాట్ యు సే ఈస్ ట్రూ ఎప్పుడు అబద్ధాలు ఆడతావేందుకు ఇక నుండైనా నిజం చెప్పడం నేర్చుకో వై యూ ఆల్వేస్ లైక్ ఫ్రమ్ నవ్ వై యూ ఆల్వేస్ లైక్ టు టెల్ ద ట్రూత్ ఫ్రమ్ నవ్ ఆన్